యోగి వేమన విశ్వవిద్యాలయ ఉపకులపతిగా బాధ్యతలు స్వీకరించడం చాలా సంతోషంగా ఉందని పనితి ప్రకాష్ బాబు అన్నారు. బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆయన దూరదర్శన్తో మాట్లాడారు. విశ్వవిద్యాలయ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామన్నారు. ఉత్తమ ప్రమాణాలతో కూడిన విద్యను అందించడంతో పాటు సౌకర్యాలు కల్పించడంలో కృషి చేస్తామన్నారు.
సార్, ఒక నిమిషం సార్.
యోగి వేమన యూనివర్సిటీ కడపకి వైస్ ఛాన్సలర్గా రావటం చాలా గర్వంగా భావిస్తున్నాను. ఈ యూనివర్సిటీ ఒక హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ తోటి స్టార్ట్ అయింది. ఇక్కడ ఈ యోగి వేమన పేరు మీద ఈ యూనివర్సిటీని పెట్టడం చాలా మంచిది. ఒక సాంఘిక సంస్కర్త పేరు మీద పెట్టినటువంటి ఈ యూనివర్సిటీలో నేను కూడాను ఒక భాగస్వామిగా పనిచేయడానికి వచ్చాను. అది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ విద్యార్థులతో కలిసి.